Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, విజయవాడ ఎంపీగా పోటీ చేయి దేవినేని అవినాష్కు జగన్మోహన్ రెడ్డి అల్టిమేటం అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఈ టైటిల్ పెడతాం వెనుక ఒక రీజన్ ఉంది. ఎందుకంటే ఇక్కడ అవినాష్కు సంబంధించి ఆయన వైఎస్ఆర్సీపీలో ఆయన భవిష్యత్తుకు సంబంధించి చాలా రోజులుగా ఆయన అభిమానుల్లో కొంత ఆందోళన ఉంది. అయితే ఇక ప్రభుత్వం వైపు నుంచి, కూటమి ప్రభుత్వం వైపు నుంచి ఆయన మీద ఆయన ఫేస్ చేస్తున్న కేసులు కానీ మిగతా అంశాలు కానీ నిజంగానే ఆయన భవిష్యత్తును కూడా సవాల్ చేస్తూ ఉన్నాయి. అది ప్రత్యేకంగా ఎవరూ కూడా కారణం కాలేదు అవినాష్ భవిష్యత్తు సూప్లో పట్టడానికి. ఈ రోజున ఆయన వేసుకున్న సెల్ఫ్ గోల్సే కారణం అని కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే దేవినేని అవినాష్ వాళ్ళ నాన్న ఎవరైతే దేవినేని నెహ్రూ అలియాస్ రాజశేఖర్ ఉన్నారో, రాష్ట్ర రాజకీయాల్లో ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఆయన. సో అటు రంగా వర్సెస్ నెహ్రూ అనే రాజకీయాలు ఏ స్థాయిలో, దేవినేని వర్సెస్ వంగవీటి అనే పాలిటిక్స్ ఏ స్థాయిలో బెజవాడ రాజకీయాలను కుదిపేశాయో కూడా మనకు తెలిసిందే. సో అక్కడి నుంచి కూడా అటు టీడీపీలో ఉన్న ఇటు కాంగ్రెస్లో ఉన్న దేవినేని నెహ్రూ తనకంటూ కూడా ఒక ఇండివిజువల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. అలాంటి దేవినేని నెహ్రూ రాష్ట్ర విభజన సమయంలో కాంగ్రెస్లో ఉన్నారు. ఆయన రాష్ట్ర విభజన సమయంలోనే ఆ రోజున రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో దేవినేని అవినాష్ ఫస్ట్ టైం పోటీ చేశారు ఎంపీగా, విజయవాడ ఎంపీగా పోటీ చేసి ఆ రోజు ఓడిపోవడం జరిగింది కేశినేని నాని చేతిలో. Then అక్కడి నుంచి కూడా దేవినేని నెహ్రూ తన కొడుకుని తీసుకొని తనతో పాటు టీడీపీలో జాయిన్ అయ్యారు. టీడీపీలో జాయిన్ అయిన కొన్ని రోజులకే దేవినేని నెహ్రూ అనారోగ్య కారణాలతో చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు దేవినేని అవినాష్ని పిక్ చేసే ప్రయత్నం జరిగింది. చాలా ఇనిషియేట్ చేశారు. అటు లోకేష్ కూడా తెలుగు యువత లాంటి పదవులు కూడా ఇచ్చున్నారు. అంతే సాలిడ్గా పనిచేశారు ఆయన. అయితే అక్కడ ఎన్నికల సమయంలో కొడాలి నానికి చెక్ పెట్టాలంటే దేవినేని అవినాషే కరెక్ట్ అనుకున్నారు చంద్రబాబు నాయుడు. స్థానికంగా గుడివాడలో ఉన్న రావి వెంకటేశ్వరరావు దగ్గర నుంచి పిన్నమనేని ఫ్యామిలీ దాకా అందరినీ కన్విన్స్ చేసి ఆ రోజు దేవినేని అవినాష్ని తీసుకెళ్లి కొడాలి నాని మీద పోటీకి పడితే అదే నాని చేతిలోని ఈయన ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత అటు అక్కడ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది, నాని మంత్రి అయ్యారు. Then అదే నాని వెంట వెళ్ళి తాను వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత అందరిలా చాలామంది జాయిన్ అయ్యారు టీడీపీ నుంచి కాంగ్రెస్ నుంచి ఆ పార్టీలోకి. కానీ చాలామంది పద్ధతిగానే ఉన్నారు. ఆ ఒకరిద్దరు నేతలు మాత్రమే, ఆ పిడికెడు మంది మాత్రమే ఎన్నోసార్లు వార్తల్లోకి ఎక్కుతూ ఉండేవాళ్ళు. ఒక వంశీ, ఒక కొడాలి నాని, అదేవిధంగా ఒక రోజా లాంటి వాళ్ళు. సో వాళ్ళ తరహాలోనే వాళ్ళతోనే జాయిన్ అయిపోయినట్టున్నారు ఈయన. వాళ్ళందరికంటే నేనే రెండు ఆకులు ఎక్కువే చదివాను అంటూ బిహేవ్ చేసేవాళ్ళు. చాలాసార్లు తల్లిపాలు తాగి రొమ్ముగుద్దే విధంగా ఆయన బిహేవ్ చేసిన సందర్భాలు ఉండేవి. జగన్మోహన్ రెడ్డి కూడా అత్యంత లాయల్ పర్సన్గా మారారు దేవినేని అవినాష్ చాలా తక్కువ సమయంలోనే. Then అక్కడి నుంచి మనం చూసుకుంటే పార్టీ ఆఫీస్ మీద దాడి క్రమంలో స్వయంగా అవినాషే దగ్గరుండి తన అనుచరులను తీసుకెళ్లారనే ఆరోపణలు ఉన్నాయి. అటు ప్రో పోలీసులు కూడా ధృవీకరించడం జరిగింది. ఈరోజు మనం చూస్తే మొన్న ఎన్నికల సమయంలో విజయవాడ పార్లమెంట్ స్థానానికి పోటీ చేస్తారు అవినాష్ అనుకున్నారు ఒక దశలో. కానీ ఆయన నాని ఆ పార్టీ మీద తిరుగుబాటు జెండా ఎగిరేసి బయటకు వచ్చిన తర్వాత ఆయనకి పార్లమెంట్ టికెట్ ఇచ్చారు. ఇతను తూర్పు నుంచి పోటీ చేస్తారు దేవినేని అవినాష్. అటు గద్దె రామ్మోహన్ రావు చేతిలోని ఓడిపోవడం జరిగింది. సో మొత్తానికైతే మాత్రం ఈరోజు ఆల్మోస్ట్ పొలిటికల్ కెరీర్ కొంత డైలమాలో పడేసుకున్నారు ఆయన. అయితే తూర్పు ఇన్ఛార్జ్గానే ప్రజెంట్ కొనసాగుతూ ఉన్నారు. ఇంకోవైపు ఆయన పెనమలూరు టికెట్ అడుగుతూ ఉన్నారు.
పెనమలూరులో తన తండ్రికి ఫాలోవర్స్ ఎక్కువగా ఉన్నారు. ఆ పరిసర ప్రాంతాల్లో తన ఫ్యామిలీకి ఒక సాలిడ్ బేస్ ఉంది కాబట్టి తనను పెనమలూరుకి పంపించాల్సిందిగా జగన్మోహన్ రెడ్డిని ఆయన రిక్వెస్ట్ చేస్తున్నట్టు ప్రచారం జరుగుతూ ఉంది. అయితే ఇదే సమయంలో మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి విజయవాడ అభ్యర్థి కోసం దేవినేని అవినాష్ని ఎంపిక చేశారని చర్చ జరుగుతోంది. ఎందుకంటే విజయవాడ ఎంపీగా మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసిన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కేశినేని నాని ఎవరైతే ఉన్నారో ఆయన ఈరోజు రాజకీయ సన్యాసం తీసుకున్నారు. ఈరోజు ఆయన కూతురికి టికెట్ ఇస్తారన్న ప్రచారం జరుగుతున్న ఆ విషయంలో not yet clarity. అందుకే దేవినేని అవినాష్ని ఎలాగైనా విజయవాడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయించాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికే ఈ ప్రపోజల్ వచ్చినప్పుడల్లా తాను రాష్ట్రానికే పరిమితం అవుతాను, తాను దేశ రాజకీయాల వైపు లేదా జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళే ఆలోచన లేదు అని చెప్పేసి అవినాష్ ఎన్నోసార్లు స్పష్టం చేస్తున్నప్పటికీ విజయవాడలో ఎంపీగా పోటీ చేయించేందుకు ఒక అభ్యర్థి లేరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ఆయన పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడిగా చూస్తూ ఉన్నారు కానీ బాధ్యతలు అవినాష్, బట్ ఆ స్థానం మీద అయితే ఫోకస్ పెట్టాల. గతంలో పోటీ చేసిన కోనేరు ప్రసాద్ కానీ, ఆ తర్వాత పోటీ చేసిన పొట్లూరి వరప్రసాద్ కానీ, ఆ తర్వాత కేశినేని నాని కానీ అందరూ కూడా ఏమయ్యారో మనం చూసాం. విజయవాడలో వైసీపీ తరపున ఎంపీగా పోటీ చేస్తే వాళ్ళకి రాజకీయ జీవితం సమాధైనట్లే అన్న ప్రచారం ఉంది. అందుకని ఈరోజు అక్కడ పోటీ చేయడానికి అందరూ భయపడతా ఉన్నారు. ఇంకా దేవినేని అవినాష్ లాంటి వాళ్ళని అక్కడ పంపించే ప్రయత్నం చేస్తున్నా, మోదుగులు లాంటి వాళ్ళు అక్కడ ఇన్ఛార్జిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి మాత్రం పూర్తి స్థాయిలో అవినాష్ మీద ఫోకస్ పెట్టారనే ప్రచారం అయితే జరుగుతోంది. బట్ అవినాష్ మాత్రం తను ఎమ్మెల్యేగానే పోటీ చేస్తా అని చాలా స్ట్రాంగ్గా జగన్ కన్వే చేస్తున్నారని కూడా చెప్తా ఉన్నారు. మరి ఈ విషయంలో మరి జగన్మోహన్ రెడ్డి మాట నెగ్గుతుందా? నిజంగానే అవినాష్ విజయవాడ ఎంపీగా పోటీ చేయాల్సిన అవసరం వస్తుందా ఆ పార్టీకి అనేది కూడా ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. మొత్తానికైతే మాత్రం అవినాష్ తన ఇష్టానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి మాటలకి ఎంత వైబిలిటీ ఇస్తారైనా అనేది కూడా ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. మొత్తానికి బెజవాడ రాజకీయాల్లో మాత్రం అవినాష్ వైసీపీ విజయవాడ ఎంపీ అభ్యర్థి కాబోతున్నారనే చర్చ మాత్రం చాలా సీరియస్గా అయితే జరుగుతూ వస్తుంది.